PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యలు మరియు గ్రామ సమస్యలు పరిష్కారం చేస్తారా లేకుంటే మీకు ఓట్లు వేయ్యం అని నాయకులను నిలదీయాల్సిన బాధ్యత ప్రతి నియోజకవర్గ భావి భారత యువత పౌరునిపై ఉంది. శ్రీకాళహస్తి నియోజకవర్గ నవతరం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గానుగపెంట రమేష్ ప్రత్యేక హోదా విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఏర్పేడు మండలం పాత వీరాపురం గ్రామంలోని యువత వారి యొక్క గళాన్ని రాష్ట్రానికి శాసిస్తున్న ఆర్థిక అభివృద్ధి అధ పాతాళానికి నెట్టి అభివృద్ధి మా వల్ల అంటే మా వల్ల అంటూ ఈదరగొడుతున్న ప్రధాన పార్టీలు గ్యారంటీ ఇది మోదీ గ్యారంటీ అని ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక అభివృద్ధి జరగకుండా ప్రత్యేక హోదా ఇవ్వకుండా అడ్డుకుంటున్న సెంట్రల్ నాయకులకు ప్రత్యేక హోదా మా ఆంధ్రుల హక్కు అని దేశ భవిష్యత్తు నిజాయితీగా రాజకీయం చేసే పరమావధిగా భావించే వాళ్ళకే అధికారం ఇవ్వాలని, అలాంటి వాళ్ళు రావాలంటే ఓటుకు నోటు వద్దు అని అందరూ ప్రజలు మరియు నాయకులు తెలిసేలా దిక్కు పిక్కటిల్లేలా వారి గళాలను వినిపించాలని తెలిపారు.
శ్రీకాళహస్తి ప్రయోజనికానికి అందరికీ ధన్యవాదములు. నా పేరు డాక్టర్ గానుగపెంట రమేష్. నేను ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నాను. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని పెద్దలు, చిన్నలు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నా ధన్యవాదములు. ఓ యువత మేలుకో, మన గ్రామ సమస్యలను మనమే పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి ప్రజెంట్ ఉన్నది. మా పాత వీరాపురం గ్రామం తీసుకుంటే ప్రణాళికాబద్ధకంగా లేని మురుగు కాలువల నిర్మాణం వలన ఎంతో మంది గ్రామస్తులు చెడు జ్వరాలకు బానిసలై శ్రీకాళహస్తి పద్మనాభం డాక్టర్ దగ్గర గారికైతే ఏమి, అలానే రేణిగుంటలోని పలు ఆసుపత్రులకైతే ఏమి చాలామంది వ్యక్తులు జ్వరాల బారిన పడి ఇప్పటికీ వెళ్తున్న పరిస్థితి. కారణం ఏమిటంటే మా గ్రామంలో ప్రణాళికాబద్ధకంగా నిర్మించలేని మురుగు కాలువల వలన నీరు ఎక్కడికి పోకుండా అక్కడ కాలువల్లోనే నిర్మితమై ఉండడం వలన ఆ మురుగు కాలువలో ఉన్న దోమలు ఎక్కువగా చేరి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఎంతో ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. సో కాబట్టి గ్రామంలోని యువత, శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోని యువత అందరూ మేలుకొని ఎప్పుడైతే ఎవరైతే నాయకుడు మన నియోజకవర్గంలో కానీ మన గ్రామంలో కానీ మీకు అడుగు పెడతారో అడుగు పెట్టిన వెంటనే ప్రజా సమస్యల పైన నిలదీసి మీరు ఈ సమస్యలు మాకు పరిష్కరించగలరా లేదా, పరిష్కరిస్తేనే మా ఓటు శాతం మొత్తం మీకే పడుతుందని చెప్పి తెలియజేసి మీరు వాళ్ళకి సపోర్ట్ చేసి గెలిపించుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. జై హింద్.